ప్రార్థన చేయాలి. ఎవరో చెబితే ప్రార్థనకు మోకాళ్ళు వేయటం, ఎవరో పురికొల్పితే ప్రార్థన చేయడానికి ప్రయత్నించటం అనేది కూడా కనెక్ట్ అవ్వని వాళ్ళ లక్షణం. దేవునితో సరిగ్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఎవ్వరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడుకోవటానికి ఎల్లప్పుడూ ఇష్టపడతా ఉంటారు. దేవునితో పర్సనల్ కాంటాక్ట్. ఇలా దేవునికి కనెక్ట్ అయిన వాళ్ళకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ క్రమం వాళ్ళకి తెలుసు. ఇంకా చెప్పాలంటే ఎవరన్నా వద్దు అని అడ్డగించినా వీళ్ళు ఆగరు. సన్నిధికి ఆగరు, ప్రార్థించడానికి ఆగరు, దేవుని స్వరం వినేటువంటి వాక్యాన్ని ధ్యానించడానికి ఆగరు. ఎందుకంటే వీళ్ళందరూ వ్యక్తిగతంగా దేవునితో లింక్ అయ్యారు. వీళ్ళకి వ్యక్తిగతంగా దేవునితో అనుబంధం ఉంది, సంబంధం ఉంది. కాబట్టి ఇక వీళ్ళు నశించే ఛాన్స్ లేదు. మరి ఎవరు చిక్కుతారు తోడేళ్లకి? ఎవరు చిక్కుతారు చిరుత పులులకి? ఎవరు చిక్కుతారు సింహాలకి? ఎవరు చిక్కుతారు పెద్ద పులులకి? అంటే దెయ్యాలకి, దురాత్మలకి, సైతానికి ఎవరు చిక్కుతారంటే దేవునితో సరైన అనుబంధం ఏర్పరచుకోకుండా ఈ దారి తప్పి తిరుగుతుంటాయి కొన్ని గొర్రెలు. ఈ గొర్రెలు సరిగ్గా కనెక్ట్ కావు. ఎవరికి? దేవునికి కనెక్ట్ కావు ఈ గొర్రెలు, ఈ దారి తప్పి తిరిగే గొర్రెలు. ఇట్లాంటి ఒంటరి గొర్రెలు, తుంటరి గొర్రెలు ఉంటాయి చూడు, ఈ చిక్కుతాయి. ఏం గొర్రెలు? ఒంటరి గొర్రెలు, తుంటరి గొర్రెలు. ఒక పక్షాన చెప్తుంటే మైండ్కి ఎక్కదు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు, చిలకలూరిపేట వచ్చినప్పుడు ఒంటరి గొర్రెనయ్యాను. నేను గతంలో ఉన్న మంద నుంచి విడబడి వచ్చాను. పేటకు వచ్చినప్పుడు ఒంటరి గొర్రెనయ్యాను. అసలు ఒంటరి గొర్రెగా నేను ఉన్నప్పుడు, ఒంటరిగా నేను ఉన్నప్పుడు, ఏ ఆత్మీయ సహవాసం నాకు లేనప్పుడు అట్లా అట్లా శోధనల జడి నా మీద అట్లా కుమ్మరించినట్టు అయింది. ఎట్లనన్నా నన్ను మళ్ళా వెనక్కి లాగాలని ఎన్ని దాడులు జరిగినాయో నా మీద. దేవుని మహాకృప, విడవదే నన్ను ఎల్లప్పుడూ కృప అని ఆయన కృప నన్ను విడిచిపెట్టలా. ఎప్పుడైతే మనం సహవాసాన్ని కోల్పోయి, పరిశుద్ధుల సహవాసం కోల్పోయి, సంఘ సహవాసం కోల్పోయి, ప్రభు బల్ల సహవాసం కోల్పోయి, ఆత్మీయ సహవాసం కోల్పోయి, ఆరాధన పరిశుద్ధులతో కలిసి ఆరాధించే అద్భుతమైన ఆ సహవాసాన్ని కోల్పోయి ఒంటరి గొర్రెలంగా మిగిలిపోతామో, ఒంటరి వ్యక్తులంగా, ఒంటి పక్షిగా మారిపోతామో మనం ప్రమాదపు అంచున ఉన్నాం. అందుకే నేను అందరికీ మొత్తుకొని చెప్తాను, సంఘ సహవాసానికి దూరం కావద్దు, పరిశుద్ధుల సహవాసానికి దూరం కావద్దు, ప్రార్థనా సహవాసానికి దూరం కావద్దు, ప్రభు బల్లకు దూరం కావద్దు. నియమించినటువంటి నియామక కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రభు బలలో చేయి వేయాలి, ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి, వాక్య ధ్యానపు అనుభవం కలిగి ఉండాలి. నేను మీతో ఉన్నా లేకపోయినా, నిన్ను పెంచినటువంటి ఆత్మీయులు నీతో ఉన్నా లేకపోయినా, నువ్వు దేవునికి కనెక్ట్ అయ్యావు గనుక ఈ అనుభవాలు ఏనాడు కూడా నువ్వు కోల్పోవద్దు అని మొత్తుకొని మొత్తుకొని చెప్తాను నేను. ఎందుకంటే వాటిని నిర్లక్ష్యం చేస్తే శత్రువు నీకు సమీపం అవుతాడు. అందుకే ఎప్పుడు ఒంటరి గొర్రెలాగా, నేను ఎవరితో కలవననే తుంటరి గొర్రెలాగా ఉండరాదు. మనము కలిసి ఆరాధించుటకు, కలిసి సేవించుటకు, కలిసి ప్రార్థించుటకు, కలిసి సువార్త ప్రకటించుటకు, కలిసి దేవుని మహిమపరచుట కొరకు మనం పిలువబడ్డాం. అర్థమైందా? ఆ సహవాసాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ సహవాసానికి నిన్ను ఎవరో తీసుకొని రావటం కాదు, నీ అంతటా నువ్వే పరిగెత్తాలి.